జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నిన్ననే కదా నీ సందేహాలు తీర్చాను. ఒకసారి గుంటూరు వాస్తవ్యులు, వేదాంత శాస్త్ర పండితులు శ్రీ ఉప్పలూరి పున్నయ్య శాస్త్రి గారు శ్రీ స్వామివారిని సందర్శించి తమకు గల కొన్ని సందేహాలను వారిచే నివారణ చేయించుకొననుద్దేశించి రైలులో ప్రయాణం చేశారు. మార్గ మధ్యంలో నిద్రలో వారికొక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో శ్రీ శాస్త్రికి స్వామి దర్శనమిచ్చి వారి సందేహాలను స్వప్నంలోనే నివారణ చేశారు. అయినా శ్రీ శాస్త్రి గారు తన ప్రయాణం సాగించి మరునాడు స్వామిని సందర్శించి తన సందేహాలను స్వామికి వినిపించారు. నేను నిన్ననే కదా నీ సందేహాలకు సమాధానం చెప్పాను అని స్వామివారన్నారు. తీర్థమివ్వని కారణం. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు నెల్లూరు మకాంలో ఉండగా ఒకనాడొక బ్రాహ్మణ స్త్రీ తీర్థం పుచ్చుకోవడానికి వచ్చింది. స్వామి ఆమె ముఖం చూచి, అమ్మా నీవు మడిగా లేవు, మైలపడినావు, ఇంటికి వెళ్ళమ్మా అన్నారు. స్వామి, నేను ఉతికి ఆరవేసిన మడిచీర కట్టుకుని వచ్చాను, చేత్తో మన్నీళ్లు కూడా పట్టుకు వచ్చాను అన్నది ఆ భక్తురాలు. అయినా స్వామి ఆమెకు తీర్థం ఇవ్వలేదు. మరి చేసేదేమీ లేక విచారిస్తూ ఆమె ఇంటికి చేరింది. ఆమె ఇంటికి వెళ్ళేసరికి గ్రామాంతరంలో ఉన్న ఆమె పెనిమిటి హఠాత్తుగా కాలం చేసినట్టు టెలిగ్రామ్ వచ్చింది. తర్కసహం కాదు. యేసుక్రీస్తును లేదా మహమ్మద్ ప్రవక్తను విశ్వసించేవారు మాత్రమే స్వర్గానికి పోతారనే సిద్ధాంతం యొక్క తార్కిక పరిణామం వారి పుట్టుకకు పూర్వం జీవించిన వారెవ్వరూ మోక్షం పొందలేదు అని కదా. ఇది అంగీకారయోగ్యం కాగలదా? జై సాయి మాస్టర్.